ఎక్కడన్నా వెతికితే ఓ ఓ రాముడి విగ్రహం, ఓ కృష్ణుడి విగ్రహం, ఓ శివలింగమో, వినాయకుడు కనపడుద్ది.
ఆ!
ఎక్కడ ఎడారి మతాలకు సంబంధించి ఏం దొరకదుగా. టర్కీలో కూడా మొన్న ఒక సూర్య దేవాలయం బయటపడింది, జపాన్లో, తైవాన్లో, అన్ని చోట్ల.
ఓకే.
అంతేగాని ఎక్కడైనా ఒక యేసు మేకు కానీ ఇంకోటి కానీ దొరుకుద్దా? దొరకదుగా.
ఆ! అక్కడ దుబాయ్‌లో కూడా, అక్కడ కూడా మన అమెరికాలో కూడా చాలా హిందూ దేవాలయాలు ఉన్నాయి కదండీ!
అయ్యో, ఇప్పుడు రేపు పొద్దున్న బ్రిటన్లో కూడా ఒకటి ఇనాగ్రేషన్ అవుతుందిగా, రేపు నాలుగో తారీఖు ఎప్పుడో
ఇప్పుడు దుబాయ్‌లో కూడా శివాలయం కట్టడానికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారండి.
సార్. అవునవును
హ్మ్. నేను దుబాయ్‌లో పనిచేశా.
సార్, వాళ్ళు మారారు సార్, మారాల్సింది మనమే సార్.
ఆ! అదే అంతా బానే ఉందండి.
ఆయన చెప్పండి.
కానీ మనం ఎవరి మతాన్ని వాళ్ళు ప్రకటించుకోవచ్చు తప్ప వేరే మతాన్ని విమర్శించకూడదు.
భలే చెప్పారు. ఈ మాట చెప్పాలి సార్ గొర్రెలకి. వాళ్ళు కొంపల దగ్గరికి వచ్చి మాది ఒకటే కరెక్టు, మాది నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతావు, ఈ దరిద్రులు చెప్పాలి సార్. నేను నెంబర్ పెడతాను, అడిగి చెప్పండి సార్. ఎద్దవ్వని నువ్వు సెక్యులర్ కుక్కవో గొర్రెవో మాకు తెలదే.